Vemulawada అర్బన్ మండలం అనుపుర గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. సర్పంచ్ పేర్ల రాజేశ్వరి మల్లేశ్వరి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు అరవై మంది మహిళలు, యువతులు, చిన్నారులు పాల్గొని రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో పంచాయతీ ప్రాంగణాన్ని పండుగ శోభతో నింపారు. పోటీల్లో ఎదురుగట్ల పూజిత ప్రథమ, పులి మనిష ద్వితీయ, వనపట్ల వర్షిత తృతీయ బహుమతులు గెలుచుకోగా విజేతలకు సర్పంచ్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ సంక్రాంతి మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దమని, ముగ్గుల కళ మహిళల సృజనాత్మకతకు ప్రతీక అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వనపట్ల ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ నేత ఎర్రం ఆగయ్య, వార్డు సభ్యులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒక నిమిషం.
హారిక, పిట్టల సింధూజ,
ఓకే, చూసుకో.
ఈరోజు అనుపురం గ్రామంలో సంక్రాంతి పండగ సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించుకున్నాము సర్పంచ్ గారి ఆధ్వర్యంలో. ఇందులో ప్రథమ బహుమతి ఎదురుగట్ల పూజ, రెండవ బహుమతి పులి మనీష్ పులి మనీష, మూడవ బహుమతి వనపట్ల వర్షిత గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు సర్పంచ్ గారికి, కార్యవర్గ సభ్యులందరికీ, నాతోటి వారందరికీ ధన్యవాదాలు.
ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో సంక్రాంతి పండుగ వచ్చింది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మా పాలకవర్గం అందరం కలిసి నిర్ణయం తీసుకొని, ఎందుకంటే ఈ పద్నాలుగు పదిహేను పండుగ కావ సందర్భంగా, ఎందుకంటే అప్పుడు తీరది, ఎందుకంటే అప్పాలు కానీ అవి కానీ చేసుకునే వీలు ఉంటుంది కాబట్టి మేము ముందుగానే రెండు రోజుల ముందుగానే ఈ ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ఎందుకంటే అప్పటికి కూడా ఈ టీచర్లకు కానీ వీళ్ళు కానీ కొంచెం ఇంట్లో పిల్లలకు అప్పాలు చేయడం అది ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజుల ముందుగానే చేయడం జరిగింది. ఎందుకంటే ఇలా సుఖ సంతోషాలతోటి అందరూ మంచిగా ఉండాలి. పిల్లలు కూడా చాలామంది అరవై మంది సుమారు అరవై మంది దాకా పాల్గొనడం జరిగింది ముగ్గుల పోటీలలో. అందులో first prize, second prize, third prize ఇచ్చుకుంటూ మిగతా పిల్లలకు కూడా వాళ్ళకు కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది.
ముందుగా అనుపురం గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగ గ్రామీణ వాతావరణానికి నిదర్శనం. ఈరోజు మొదటి రోజుగా ముగ్గుల పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. దాదాపు అరవై మంది పిల్లలు దీంట్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరికి కూడా కన్సెషన్, ఎవ్వరు నిరుత్సాహపడకుండా కన్సెషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరం ఇంకా అధిక అధిక మొత్తంలో పిల్లలు పార్టిసిపేట్ కావాలి. పిల్లలు ఈరోజు ఇళ్ళల్లో ఉండిపోతున్నారు. సెల్ ఫోన్లో వాళ్ళ మొహాలు పెట్టేసి సెల్ ఫోన్లో నిమగ్నమైపోతున్న క్రమంలో ఈరోజు ఇంతమంది పిల్లలు ఈ ఇలాంటి కార్యక్రమానికి రావడం నిజంగా వాళ్ళకు అభినందించాల్సిన విషయం. వాళ్ళని ఈరోజు ఈ కార్యక్రమానికి జడ్జెస్గా వచ్చినటువంటి అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్, మహిళా సంఘ అధ్యక్షురాలు వాళ్ళందరికీ కృతజ్ఞ కృతజ్ఞతలు. అలాగే నా గ్రామ వార్డు సభ్యులు వీళ్ళందరికీ మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పిలవగానే నాకు ఇంత ప్రోత్సాహాన్ని అందించి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా నిర్వహించుకుందాం మీ అందరి ప్రోత్సాహంతో. ఖచ్చితంగా ఇంకా కావాలనుకుంటే చేసుకుందాం. మరొక్కసారి అనుపురం ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంక్రాంతి సందర్భంగా ఈరోజు మా అనుపుర గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది.
అంతే కదా.
అందులో భాగంగా యువతులు మరియు చిన్నారులు, మహిళలు అందరూ పాల్గొనడం జరిగింది. అందరూ చాలా ఆనందంగా వచ్చి చాలా చక్కగా ముగ్గులు వేసి అందరూ పార్టిసిపేట్ చేసినందుకు
అభినందనలు.
అభినందనలు తెలియజేస్తూ, అలాగే ప్రతి సంవత్సరము ఇలాగే అధిక సంఖ్యలో పాల్గొని పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.